శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ద్వారకాపురి. శ్రీకృష్ణుని దివ్యలీలలకు ద్వారకాపురం నిలువెత్తు అద్దం పడుతుంది. ద్వారకాపురి లీలలతో శ్రీకృష్ణుడు తాను దేవాది దేవుడిని స్పష్టంగా సకల లోకాలకు అవగతం చేశాడు. బృందావన లీలలను పూర్తి చేసి మధురకు వచ్చిన మధురాధిపతి తదనంతరం లీలల కొరకు ద్వారకాపురిని నిర్మించడం, అనేక మంది రాజకన్యల వివాహమటం, సుధర్మ సభలో అద్భుతమైన రాజనీతి కార్యక్రమాలు నెరవేర్చడం, భక్తులను అనుగ్రహించడం వంటి ఎన్నెన్నో లీలలను చేశాడు. ద్వారకాపురి నిర్మాణమే పరమాద్భుతంగా జరిగిపోయింది. ఇక అందులో దేవాదిదేవుడు తన అసంఖ్యాక మహిషీగణంతో చేసిన దివ్య విలాస లీలలే తదనంతర భాగవత కథలుగా సాగుతాయి. మధురలో శ్రీకృష్ణుడు కంసవధ చేయగానే కంసుని పత్నులైన ఆస్తి ప్రాప్తి అనేవాళ్ళు తమ తండ్రి అయిన జరాసంధుని దగ్గరికి వెళ్ళి తాము విధవలమైన సంగతి తెలియచేసి బోరున ఏడ్చారు. తన పుత్రికలకు సంప్రాప్తించిన కష్టాన్ని వినగానే జరాసంధుడు ఆగ్రహోదగ్రుడై ఇరవై మూడు అక్షోణిల సేనతో మధురాపురాన్ని ముట్టడించాడు. ఆ వార్తని విని శ్రీకృష్ణుడు శిష్టరక్షణ చేయడానికి సంకల్పించాడు. జరాసంధుని సైన్యాన్ని వధిస్తే కానీ జరాసంధుని వధించనని ఆ దేవదేవుడు తలచాడు. అప్పుడు జరాసంధుడు వెనక్కి వెళ్ళి తిరిగి కొత్త సైన్యంతో తిరిగి వస్తాడు. అప్పుడు తిరిగి ఆ సైన్యాన్ని నశింపజేయవచ్చును. ఈ విధంగా భూభారాన్ని మాటిమాటిగా తగ్గించే అవకాశం ఏర్పడుతుంది. గోవిందుడు ఈ విధంగా ఆలోచించగానే ఆకాశం నుంచి రెండు రథాలు కిందకి దిగొచ్చాయి. అవి సారథులను దివ్యాయుధాలను కలిగి ఉన్నాయి. కృష్ణ బలరాములు ఆ రెండు రథాలను ఎక్కి పురము వెలుపలకొచ్చారు. పురద్వారం బయటికి రాగానే కృష్ణుడు బిగ్గరగా శంఖాన్ని పూరించాడు. ఆ శంఖనాదం శత్రువుల గుండెలను భేదించింది. వెంటనే యుద్ధం ఆరంభమైంది. కృష్ణ బలరాములు తమ ఆయుధ ప్రయోగంతో శత్రుసేనను చీల్చి చెండాడారు. రక్తం ఏరులై పారింది. రథాలు విరిగిపడ్డాయి. గజాస్వాలు శరీరాంగాలు తెగి నేలకూలాయి. అక్కడ పారినట్టి ఎర్రని రక్తనదులు బుద్ధిమంతులకు ప్రమోదాన్ని కలిగించాయి, భీరులకు పరమ భీతిని కలిగించాయి. బలదేవుడు తన హలాయుధంతో మగధరాజు సైన్యాన్ని పూర్తిగా నశింపచేశాడు. జరాసంధుడు కూడా రథహీనుడు, సైన్యహీనుడే కేవలం ప్రాణంతో మిగిలాడు. అప్పుడు బలరాముడు వాడిని సింహం వేరొక సింహం పైన పడినట్టుగా దుమికి పట్టుకున్నాడు. తొలుత వరుణపాశంతోనూ తర్వాత తాళ్లతోనూ జరాసంధుని బంధించే యత్నం జరిగింది. కానీ గోవిందుడు తన అన్నను వారించి జరాసంధుని విడిచిపెట్టమని చెప్పాడు. ప్రాణం దక్కినా తన పరువు దక్కనందుకు జరాసంధుడు కుమిలిపోయాడు. అన్నీ మానేసి తపస్సు చేసుకోవడం ఉత్తమని అతను అనుకున్నాడు. కానీ తన రాజ్యానికి తిరిగి వచ్చే దారిలో ఇతర రాజులు అతనికి నచ్చచెప్పి మళ్లీ కార్యోన్ముఖం చేశారు. అయినా జరాసంధుడు అమిత సిగ్గుతో దుఃఖంతో మగధ రాజ్యానికి తిరిగి వచ్చాడు.
అప్పుడు సురులు దివి నుంచి శ్రీకృష్ణ బలరాములపై పుష్పవృష్టిని కురిపించారు. రణరంగంలో మృతులైన వీరుల ఆభరణాలన్నింటినీ శ్రీకృష్ణుడు తెచ్చి యదురాజుకు కానుకగా సమర్పించాడు. మధురలో పెద్ద ఉత్సవం ఏర్పాటు చేయబడింది. ఓటమి దుఃఖంతో జరాసంధుడు మళ్లీ సైన్యాన్ని సమకూర్చుకుని కొన్నాళ్లకు మధురపై దండెత్తాడు. అయినా మొదటిసారి కలిగిన అనుభవమే తిరిగి కలిగింది. అయినా పట్టుదల వీడక అతడు పదిహేడు సార్లు మధురపై దండెత్తాడు. కానీ ప్రతిసారి మట్టి కరిచాడు. ఇక పద్దెనిమిదోసారి యుద్ధం జరగబోయే సందర్భం ఏర్పడింది. కానీ అది జరగబోయేంతలో కాలయవనుడనే యవనవీరుడు నారద ప్రేరితుడై మధురపై దండెత్తాడు. ఆ యవనుడు మూడు కోట్ల యవన సేనతో ముట్టడి చేశాడు. అకస్మాత్తుగా రెండు వైపుల నుంచి మధురాపురానికి విపత్తు ఏర్పడడం చూసి కృష్ణ బలరాములు కించిత్ ఆలోచన చేశారు. యవనుడు ఇప్పటికే మధురను ముట్టడించాడు. మగధరాజు నేడో రేపో ఎల్లుండో ఇచ్చటకు రానున్నాడు. మనమిద్దరము కాలయవనుతో యుద్ధం చేస్తున్నప్పుడు జరాసంధుడు వస్తే మన బంధువుల్ని వధించడమో లేక బంధించడమో చేస్తాడు. కాబట్టి మానవులకు దుర్భేద్యమైన ఒక కోటను నిర్మించి అందులో నా బంధువులందరినీ సురక్షితంగా ఉంచి తర్వాత వచ్చి యవనరాజును వధిస్తాను అని శ్రీకృష్ణుడు అప్పుడు బలరామునితో చెప్పి సముద్ర మధ్యంలో మహాద్భుతమైన పురాన్ని నిర్మింపచేశాడు. విశ్వకర్మ ఆ కార్యంలో తన కళా నైపుణ్యాన్ని పూర్తిగా ప్రదర్శించాడు. అప్పుడు ఇంద్రుడు సుధర్మ అనే సభను శ్రీకృష్ణునికి కానుకగా ఇచ్చాడు. దేవలోక కోశాధిపతి కుబేరుడు అష్టనిధులను సమర్పించాడు. వివిధ లోకపాలకులు సమస్త సంపదలను కానుకగా ఇచ్చారు. తర్వాత శ్రీకృష్ణుడు యోగమాయ ప్రభావంతో మధురాపురవాసుల అందరినీ ద్వారకాపురికి చేర్చాడు. తర్వాత తన అన్నతో చర్చించి దేవదేవుడు తానొక్కడే ఒంటరిగా నిరాయుధుడు పద్మమాలాధర అయ్యి పురం బయటికి వచ్చాడు. శ్రీకృష్ణుడు అద్భుతంగా మధురాపురవాసులందరినీ ద్వారకకి చేర్చిన వైనం పద్మపురాణంలో కూడా చెప్పబడింది. మధ్యరాత్రి వేళ అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. జనార్దనుడు అప్పుడు వారందరినీ అకస్మాత్తుగా ద్వారకాపురికి చేర్చివేశాడు. వారంతా మెలకువ వచ్చిందత చూసేసరికి దారాపుత్రులతో పాటు సువర్ణమయమైన భవంతులతో ఉన్నట్టుగా తెలుసుకొని అమిత విస్మితులయ్యారు. అక్కడ శ్రీకృష్ణుడు మాత్రం యవనవీరును నశింపచేసే యత్నంలో నిమగ్నుడయ్యాడు. ఆ సమయంలో బలరాముడు మధురాపురి నగరానికి కాపలాగా లోపలే ఉండిపోయాడు. పద్మమాలాధరి అయిన శ్రీకృష్ణుడు మధురాపుర ద్వారం నుంచి కాలినడకన బయటికి రాగానే అతన్ని చూసి యవనుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చతుర్భుజధారి అయి ఉన్నాడు, పీతవస్త్రధారి అయి ఉన్నాడు, వక్షస్థలంలో శ్రీవత్స చిహ్నాన్ని దాల్చున్నాడు.
కళ్ళు పద్మదళాలను పోలి ఉన్నాయి. ముఖం చిరునవ్వును చిందిస్తోంది. చెవులకు మకరకుండలాలు వేళ్లాడుతున్నాయి. ఈ దివ్య లక్షణాలను చూసిన యవనుడు అతడు తప్పక వాసుదేవుడే అయ్యుంటాడని అనుకున్నాడు. నారదుడు వర్ణించినటి రూపలక్షణాలు తన ఎదుట ఉన్న వ్యక్తిలో స్పష్టంగా కనిపించాయి. కానీ వాసుదేవుడు పాదాచారి అయి రావడం, అందులోనూ నిరాయుధుడే ఉండడం అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది. నిరాయుధునితో తానెట్లా యుద్ధం చేయగలనని అతను అనుకున్నాడు. కాబట్టి తాను కూడా నిరాయుధుడే వాసుదేవునితో పోరాడతానని ఆ కాలయవనుడు భావించాడు. కానీ అంతలోనే శ్రీకృష్ణుడు వెన్ను చూపి పారిపోవడం మొదలుపెట్టాడు. యవనవీరుడు అది చూసి కించిత్తు నిర్వరపోయి వెంటనే తాను కూడా వెంటపడ్డాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు ఆ కాలయవనుని దూరంగా పరిగెత్తించి నెమ్మదిగా ఒక గుహలోకి ప్రవేశించాడు. ఏ విధంగానైనా వాసుదేవుని పట్టుకుని తీరాలన్న కృతనిశ్చయుడైన కాలయవనుడు వెంటనే తాను కూడా ఒక గుండ గుహలో ప్రవేశించాడు. అంతా చీకటి. ఆ చీకటిలోనే వాడు అతి కష్టంగా దారి వెతుకుతూ ముందుకు నడిచాడు. హఠాత్తుగా అక్కడ ఒక నిద్రపోతున్న వ్యక్తి అతనికి కనిపించాడు. ఆ వ్యక్తి వాసుదేవుడే అని యవనవీరుడు భావించాడు. నన్ను ఇంత దూరం తీసుకొచ్చి ఇప్పుడు సాధువులా నిద్రపోతున్నాడని తెలుస్తూ యవనుడు ఆ నిద్రపోతున్న వ్యక్తిని బలంగా కాలితో తన్నాడు. యవనుని కాలి తోపుతో నిద్రిస్తున్న వ్యక్తికి మెలకువ వచ్చింది. ఆ వ్యక్తి వాసుదేవుడు కాదు, మహామహిమాన్వితుడు. దీర్ఘకాలంగా నిద్రలో ఉన్నట్టు ఆ మహనీయుడు హఠాత్తుగా కళ్ళు తెరిచి కాలయవనుని వీక్షించాడు. ఆ మహనీయుని చూపు యవనునిపై పడగానే వాడు కాలి భస్మమైపోయాడు. కేవలం చూపుతోనే మహాశక్తిశాలి అయిన ఎవరైనా భస్మీపటలం చేసిన మహనీయుడే ముచుకుందుడు. అతడెంతటి శక్తిశాలి అంటే అసురులతో యుద్ధంలో దేవతలకు సహాయంగా యుద్ధం చేశాడు. ఆ విధంగా సుదీర్ఘకాలం దేవతల పక్షాన యుద్ధం చేసి తర్వాత వారి నుంచి దీర్ఘకాల నిద్రని వరంగా పొందాడు. అంతేకాకుండా ఎవరైతే తనకు నిద్రాభంగం కలిగిస్తారో వారిని నశింపచేసే వరాన్ని కూడా దేవతల నుండి అతను పొందాడు. ఈ విషయం హరివంశ గ్రంథంలో చెప్పబడింది. ఈ ముచుకుందుడు ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. అతడు మాంధాత పుత్రుడు. సత్యవ్రతుడైన అతడు యుద్ధ విషాదుడై ఉండేవాడు. దానవులచే పీడితులైన దేవతలు తమకు సహాయం చేయమని ముచుకుందుని అర్థించి అర్థించారు. అతడు సరేనన్నాడు. చాలా కాలం అతడు దేవతల రక్షణ కొరకు అసురులతో యుద్ధం చేశాడు. తర్వాత దేవతలకు కార్తికేయుడు సేనాపతిగా లభించాడు. అప్పుడు దేవతలందరూ ముచుకుందునికి వందనం చేసి పలుకుతూ, రాజా, మమ్మల్ని రక్షించే శ్రమ నీకు ఇంకా అక్కర్లేదు. నిజంగా నీవు చాలా గొప్పవాడివి. నీ సుఖాలనన్నిటినీ త్యజించి మా రక్షణలో నిలిచావు. నీ పుత్రులు రాణులు, బంధువులు, అమాత్యులు, ప్రజలు, నీ సమకాలికులు ఎవ్వరూ లేరు. అందరూ కాలంలో గతించిపోయారు. నీకు శుభమగు కాక. అవ్యయుడైన విష్ణు భగవానుడే ముక్తిని వసగలిగే సమర్థుడు కనుక మోక్షాన్ని తప్ప ఏ వరమైనా నువ్వు కోరుకో, మేము తీరుస్తాము అని అన్నారు. అప్పుడు ముచుకుందుడు వారి నుండి నిద్రని వరంగా పొంది గుహలో ప్రవేశించి నిద్రకు ఉపక్రమించాడు. సుదీర్ఘ నిద్రానంతరం ఇప్పుడు కాలయవనచే మేలుకొనపబడి వానిని నిర్జించాడు. వెంటనే అతనికి శ్రీకృష్ణ దర్శనం జరిగింది. నీలమేఘ శ్యాముడు, చతుర్భుజుడు, పీతాంబరి, శ్రీవత్సాంకితుడు, వైజయంతిమాలను ధరించినవాడు, మకర కుండల శోభితుడు, ప్రసన్నవదనుడు, నవయవ్వనుడు, కుపిత సింహం వల్లే చరిస్తున్నట్టు కనిపించేవాడు అయిన శ్రీకృష్ణుని దర్శనంతో ముచుకుందుడు ఆశ్చర్యపోయాడు. దేవదేవుని తేజాన్ని చూడడం ముచుకుందునికి కష్టతరంగా అనిపించింది. తన ఎదుట నిలిచిన మహనీయుడు ఎవరో అతనికి అర్థం కాలేదు. అతడి నిజంగా భగవంతుడా అని అతడు ఆలోచిస్తూ కించిత్తు సందేహగ్రస్తుడయ్యాడు. అదే విషయాన్ని తన మాటలతో అతను వ్యక్తపరిచాడు. పద్మదళాలను పోలే కోమలమైన పాదాలతో కంటకప్రాయమైన నేలపై నడుస్తూ ఈ కొండ గుహలోకి వచ్చిన నీవెవరువు? నీవు సర్వ తేజాలకు తేజస్సువు కాబోలు, లేదా అగ్నిదేవుడు కాబోలు, లేదా సూర్యుడవో చంద్రుడవో స్వర్గరాజువో లేదా ఏదో లోకపాలకుడవో కాబోలు. నీ తేజస్సుతో ఈ గుహలోని అంధకారాన్నే నీవు తొలగించావు. కాబట్టి ముగ్గురు ప్రధాన దేవతల్లో నీవు దేవదేవుడివని నేను తలుస్తున్నాను. చాలా అలసిపోయిన నేను దీర్ఘకాలంగా నిద్రపోతున్నాను. కానీ నన్ను మేల్కొలిపి ఈ వ్యక్తి తన పాపముచే తానే భస్మమైనాడు. తర్వాత నీ అద్భుతమైన రూపదర్శనం నాకు కలిగింది. అయినా నీ దేహతేజము నాకు సహింపరానిదిగా ఉంది. నేను నిన్ను పూర్తిగా చూడలేకపోతున్నాను. ఓ మహాభాగా, నీవు సర్వదేహధారులచే పూజనీయుడువు. నీకిష్టమైతే నీ జన్మకర్మలను గురించి, గోత్రము గురించి నాకు చెప్పవలసింది. అది వినడానికి నేను కుతూహలంగా ఉన్నాను. ముచుకుందుని ప్రార్థనలకు ముదమందిన శ్రీకృష్ణుడు అప్పుడు జవాబిస్తూ, వత్స, నాకు వేల కొలది జన్మలు కలిగాయి, వేల కొలది నామాలు కలిగాయి. నిజానికి నా జన్మలు కర్మలు అనంతములు, వాటిని నేను కూడా లెక్కించలేను. భూమిపైన ఉన్నట్టి ధూళి కణాలైనా లెక్కించవచ్చునేమో గాని నా గుణాలను, కర్మలను, నామాలను, జన్మలను లెక్కించడం అసాధ్యం. ప్రస్తుత జన్మ గురించి ఇప్పుడు విను. ధర్మ పరిరక్షణకు, భూభారహరణానికి బ్రహ్మదేవుడు ప్రార్థించగా నేను యదువంశంలో ఇప్పుడు వసుదేవుని ఇంట జన్మించాను.
అందుకే ఇప్పుడు నా పేరు వాసుదేవుడు. కంసాదులను నేను సంహరించాను. ఇప్పుడు ఈ యవనుడు నీ తీక్ష్ణ దృష్టిచే భస్మమైనాడు. నిజానికి నీపై అనుగ్రహాన్ని చూపడానికే నేను ఈ గుహలో ప్రవేశించాను. ఓ రాజర్షి, నీకిష్టమైన వరాన్ని కోరుకోవలసింది. నన్ను ప్రసన్నుని చేసినవాడు మరలా శోకగ్రస్తుడు కాడు అని అన్నాడు. శ్రీకృష్ణుని మాటలు వినిన ముచుకుందుడు తన సాక్షాత్తుగా నారాయణుడని గుర్తించాడు. వంగి నమస్కరించాడు. వినయంగా స్తుతించసాగాడు. ఓ దేవా, నేను రాజవైభవాలతో మత్తిల్లి కాలాన్ని వ్యర్థంగా గడిపేశాను. మత్స్యాత్మ బుద్ధితో పుత్రులు, భార్యలు, ధనము, రాజ్యం పట్ల ఆసక్తుడనై అనంతమైన చింతలకు లోనయ్యాను. నేను దేహాన్నే ఆత్మగా తలచి నరదేవుడనని భావిస్తూ సేనతో కూడి దుర్మదంతో ధరణిపై సంచరించాను. అయినా మొత్తానికి రాజ్యం పట్ల నా అనుబంధం సహజంగానే తొలగిపోయింది. ఇదంతా నీ అనుగ్రహమే అని భావిస్తాను ప్రభు. నేను నీ పాదపద్మ సేవను తప్ప అనన్యమైన వరాన్ని కోరుకోను. చిరకాలం నుంచి నేను ఇహలోక కష్టాలతో పీడితనవుతున్నాను. నా ఆరుగురు శత్రువులు ప్రబలంగా ఉన్నారు. నాకు శాంతి లేనే లేదు. ఓ పరమాత్మ, నన్ను రక్షించు. భాగ్యవశంగా నేడు నీ దర్శన భాగ్యం కలిగింది. ముచుకుందుని మనస్ఫూర్తి మాటలు శ్రీకృష్ణునికి బాగా నచ్చాయి. అప్పుడు ఆ దేవదేవుడు అతి ప్రసన్నుడై పలుకుతూ, మహారాజా, నీ చిత్తము ఎంతో బలమైంది. నేను వరాలతో ప్రలోభపెట్టినా అది విషయ కోరికలకు లొంగలేదు. నీవు మాయకు లోబడవని నిరూపించడానికే నీకు వరాల ప్రలోభం చూపించాను. కానీ నా విశుద్ధ భక్తులకు బుద్ధి వరాలచే దారి తప్పదు. కాబట్టి మనసును నా యందు సంలగ్నం చేసి ధరణిపై యథేచ్ఛగా సంచరించు. నీకు ఎల్లప్పుడూ అచంచలమైన భక్తి కలుగుగాక. క్షత్రియ ధర్మంగా నీవు చేసిన వేట వలన కలిగిన పాపాన్ని తపస్సుతో పోగొట్టుకోవాల్సింది. రాజా, రాబోయే జన్మలో నీవు సర్వజీవులకి పరమహితుడైన ఉత్తమ బ్రాహ్మణ జన్మను పొంది తర్వాత నన్ను పొందుతావు అని ఆశీర్వదించాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ముచుకుందును ఉద్ధరించాడు. దీనితో దాదాపుగా మధుర లీలలు పరిసమాప్తైపోతాయి. శ్రీకృష్ణుడు అప్పటికే మధురాపుర జనులందరినీ ద్వారకకు చేర్చి తదుపరి లీలా విహారానికి సన్నద్ధుడు కాబోతున్నాడు. మధురాపుర లీలల తర్వాత ద్వారకా లీలలు ప్రారంభమవుతాయి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ శరణమమ. ఓం నమో భగవతే వాసుదేవాయ.